శ్రీకాళహస్తి విషయంలో త్వరగా సమస్యను పరిష్కరించుకోకపోతే తెలుగుదేశం జనసేనల మధ్య విభేదాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం సోషల్ మీడియా ద్వారానే జరుగుతుంది. మీడియా, సోషల్ మీడియాలో కంట్రోల్ చేయగలిగాం, ప్రింట్ కంట్రోల్ చేయగలిగాం, ఎలక్ట్రానిక్ కంట్రోల్ చేయగలిగాం, కానీ సోషల్ మీడియా కారణంగానే. Because అమ్మాయి వినుత మహిళ ప్లస్ ఎడ్యుకేటెడ్, సోషల్ మీడియా మీద మంచి కమాండ్ ఉన్నటువంటి అమ్మాయి, అమ్మాయికి సంబంధించిన టీం స్ట్రాటజీస్ కూడా వ్యూహాత్మకంగానే వేస్తుంది. ఏదైతే సుధీర్ రెడ్డి అంతకంటే గట్టి స్ట్రాటజీ చేసి తను దెబ్బ కొట్టగలిగాడు, అది ఇప్పుడు కోలుకున్న తర్వాత అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బయటకు వచ్చాక అకస్మాత్తుగా మొన్న వీడియో రాయుడిది రిలీజ్ చేశారంటే అది ఖచ్చితంగా వినుత వర్గమే చేస్తుంది, వినుతే చేస్తుంది, వినుతాను వాళ్ళు ఆయనే చేస్తారు. అది బయటకు తీసుకొచ్చారు నెంబర్ 1. తద్వారా అసలు ఏం జరిగింది అన్నది పబ్లిక్ ఒక క్లారిటీ వచ్చేసింది. ప్రతి జనసేన కార్యకర్త రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అది స్పష్టత వచ్చింది. కాబట్టి రగులుతారా రగలట్లేదా అన్నటువంటిది పవన్.